హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ anubhavale guruvulu. రచన adurthi bala. ఈ కథ 14/8/2003 ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా? ఆ రోజు టీవీలో Tom and Jerry cartoon show చూస్తూ కిలకిలా నవ్వుతోంది జ్యోతి. ట్రింగ్ ట్రింగ్ ఫోన్ మోగుతూనే ఉంది. టీవీ ధ్యాసలో ఉన్న జ్యోతికి గాని, వంటింట్లో మిక్సీలో పిండి రుబ్బుతున్న జానకికి గాని బెడ్రూంలో రింగ్ అవుతున్న ఫోన్ శబ్దం వినిపించలేదు. రాత్రి షిఫ్ట్ డ్యూటీ చేసి బెడ్రూంలో నిద్రపోతున్న శేఖర్కి మాత్రం అదే పనిగా మోగుతున్న ఫోన్ నిద్రాభంగం కలిగించింది. ఏమే, ఎక్కడున్నారంతా అని ఓ కేక పెట్టి బంగారం లాంటి నిద్ర పాడైనందుకు విసుక్కుంటూ వచ్చి రిసీవర్ చెవికానించుకుని హలో అన్నాడు విసుగ్గా. హలో, ఎవరు? శేఖరేనా మాట్లాడేది అన్నది అవతలి కంఠం. అవును శేఖర్నే, మీరెవరు? నిద్రకళ్లతోటే అన్నాడు శేఖర్. నేనురా సత్యమూర్తిని. ఓ నువ్వా? ఏమిటి ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు? ఏమిటి సంగతి? సత్యమూర్తి గొంతులో ఏదో ఉద్వేగం గమనించి అన్నాడు శేఖర్. నీకు తెలుసా, 7th results వచ్చాయిట. ఇంటర్నెట్కెళ్ళి మీ జ్యోతి రిజల్ట్ కనుక్కో అన్నాడు సత్యమూర్తి. శేఖర్కి నిద్రమత్తు వదిలిపోయింది. జానకి అంటూ భార్యని పిలుస్తూ వంటింట్లోకి నడిచాడు శేఖర్. అప్పుడే లేచారా? బ్రష్ చేసుకోండి, కాఫీ తెస్తాను, ఫిల్టర్లో నుంచి డికాషన్ గిన్నెలోకి వంచుతూ అన్నది జానకి. 7th results వచ్చాయిట, ఇంటర్నెట్ సెంటర్కెళ్ళి కనుక్కురావాలి. అప్పుడేనా? పరీక్షలై నెల రోజులు కూడా కాలేదుగా. అయినా మీకెలా తెలిసింది? ఎవరు చెప్పారండి అన్నది జానకి. మా ఫ్రెండ్ సత్యమూర్తి ఫోన్ చేసి చెప్పాడులే, అరగంట నుంచి ఫోన్ చేస్తున్నట్ట. నువ్వు ఫోన్ తీయలేదు, జ్యోతి తీయలేదు. మంచి నిద్రలో ఉన్నాను, ఉలిక్కిపడి లేచాను. ఏమిటో ఈ కొంపలో ఎవరి గోల వారిదే, ఎవరికీ ఏమీ పట్టదు, బ్రష్ మీద పేస్ట్ వేసుకుంటూ అన్నాడు శేఖర్. ఇది మరీ బాగుంది. పని హడావుడిలో ఉండి మిక్సీ శబ్దంలో ఫోన్ వినిపించలేదు కానీ ఎప్పుడు నేనేగా ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకునేది. సందు దొరికితే చాలు నా మీద నెపం వేస్తారు అనుకుంది జానకి. జ్యోతి కార్టూన్ షో చూస్తూ కిలకిలా నవ్వుకుంటూనే ఉంది ఇంకా. శేఖర్ గబగబా డ్రెస్ చేసుకుని తయారయ్యేసరికి జానకి కాఫీ కప్పుతో వచ్చింది. కూతురి రిజల్ట్ గురించి ఆందోళన అప్పుడే ఆమె మనసు నిండా అలుముకుంది. ట్రింగ్ ట్రింగ్ అంటూ ఫోన్ మళ్ళీ మోగింది. ఓ చేత్తో కాఫీ తాగుతూ రెండో చేత్తో రిసీవర్ అందుకున్నాడు శేఖర్. మీ జ్యోతి టోటల్ ఎంత? అవతల నుండి సత్యమూర్తి. ఏది ఇంకా వెళ్ళందే, ఇప్పుడే బయలుదేరుతున్నాను అన్నాడు శేఖర్. హార్ని, ఇంకా వెళ్ళలేదా? ఏం మనిషివిరా, మా వాడికి 530 టోటల్ వచ్చింది, కాస్త గర్వంగా అన్నాడు సత్యమూర్తి. కంగ్రాట్స్, చాలా మంచి మార్కులు అభినందించాడు శేఖర్. Thank you. మీ జ్యోతి మార్కులు కనుక్కున్నాక ఫోన్ చేసి చెప్పు మరి అన్నాడు సత్యమూర్తి. అలాగేలే. ఫోన్ పెట్టేసి సత్యమూర్తి ఫోన్ చేశాడు. వాళ్ళ అబ్బాయికి 530 మార్కులు వచ్చాయిట.
భార్య వంక తిరిగి అన్నాడు శేఖర్. అబ్బా, చాలా బాగా వచ్చాయండి, బహుశా స్కూల్ ఫస్ట్ అతనేనేమో అన్నది జానకి. అయినా అవ్వచ్చు. అయినా సత్యమూర్తి తక్కువ వాడేంటి, కొడుకుని చావగొట్టైనా చదివిస్తాడు. మన అమ్మాయికి ఎలా వస్తాయో ఏమో. పరీక్షలప్పుడు కూడా 10ంటికల్లా పడుకునేది. పోనీ కాసేపు బలవంతంగా కూర్చోబెట్టినా కునికిపాట్లు పడేది. పొద్దున కూడా 6 అయితే గాని మంచం దిగేది కాదు దిగులుగా అన్నది జానకి. చిన్నపిల్ల, అంతకన్నా ఏం చదువుతుంది? అయినా మన జ్యోతి మొదటి నుంచి సిస్టమాటిక్గా చదువుకుంది కాబట్టి మంచి మార్కులే వస్తాయి. సత్యమూర్తి గారి అబ్బాయి దీనితోటి వాడేగా. అయినా పరీక్షలు అనేసరికి రాత్రి 12 వరకు చదువుకునేవాడట. ఎంత కష్టపడితే వస్తుంది చదువు అన్నది జానకి. సత్యమూర్తి రాక్షసుడు, పిల్లల్ని అంత క్షోభ పెట్టి చదివించకూడదు. ఖాళీ కప్పు భార్య చేతికిచ్చి బయలుదేరుతూ అన్నాడు శేఖర్. ఎక్కడికి డాడీ ఇంత పొద్దున్నే వెడుతున్నావు? టీవీ ఆపేసి తండ్రి వెనకే వస్తూ అన్నది జ్యోతి. ఇంకాసేపు చదువుకోవే అంటే నాకన్నీ వచ్చు మమ్మీ, మళ్ళీ ఏం చదవను అనేదానివిగా. నీకేం వచ్చో నీ బండారమంతా ఈరోజే బయటపడుతుంది అన్నది జానకి. అసలు సంగతి చెప్పకుండా దాన్ని ఊరికే దెప్పి పొడవకు, పిల్లల్ని పిల్లల్లాగే ట్రీట్ చేయడం నేర్చుకో అన్నాడు శేఖర్. కొంత అర్థమయ్యి కానట్టు తండ్రి వంకే చూస్తోంది జ్యోతి. నీ రిజల్ట్ కనుక్కోవడానికి ఎడుతున్నా, నీకెలాగూ మంచి మార్కులు వస్తాయనుకో. కూతుర్ని దగ్గరగా తీసుకుని వీపు మీద తట్టి ధైర్యం చెబుతూ అన్నాడు శేఖర్. అప్పటి వరకు కిలకిలా నవ్విన జ్యోతి ముఖం మారిపోయింది. ఏదో టెన్షన్తో భయంతో బిగుసుకుపోయినట్టు కనిపించింది. నిట్టూర్చాడు శేఖర్. నేను వస్తా డాడీ ప్లీజ్ అభ్యర్థిస్తున్నట్టుగా అన్నది జ్యోతి. సరే పద అన్నాడు శేఖర్ స్కూటర్ తాళం తీసుకుంటూ. త్వరగా రండి, నాకసలే కంగారెక్కువ అన్నది జానకి. జానకి శేఖర్ల ఏకైక సంతానం జ్యోతి. చురుకుతనం తెలివి కలబోసినట్టు ఎప్పుడూ హుషారుగా ఉంటుంది. జ్యోతి అంటే పంచప్రాణాలు శేఖర్కి. చదువులో ఎప్పుడూ ముందుండే జ్యోతి మీద ఈగ వాలనివ్వడు శేఖర్. జానకికి మాత్రం భర్త కూతుర్నలా గారం చేయడం ఇష్టముండదు. పెద్దయ్యాక పెంకిగా తయారవుతుందని భయం. కాలింగ్ బెల్ మోగడంతో తలుపు తీసింది జానకి. ఎదురుగా భర్త శేఖర్, పక్కనే వెలిగిపోతున్న ముఖంతో చేతిలో స్వీట్స్ ప్యాకెట్తో జ్యోతి. మమ్మీ, నాకు 540 మార్కులు వచ్చాయి, అంటే 90% ఉద్వేగంగా అన్నది జ్యోతి. జానకి కూతుర్ని గట్టిగా కావలించుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. తన కూతురి మార్కులని సత్యమూర్తికి ఫోన్ చేసి చెప్పాడు శేఖర్. జానకి, మన ఇరుగు పొరుగు వాళ్ళందరికీ స్వీట్స్ పంచు అన్నాడు శేఖర్.
మమ్మీ, నేనే ఇచ్చి వస్తాను అన్నది జ్యోతి ఉత్సాహంగా. అలాగే అంటూ స్వీట్స్ ప్యాకెట్ జ్యోతికి అందించింది జానకి. ఏమిటి జ్యోతి, స్వీట్ ఇస్తున్నావు, నీ బర్త్డేనా? స్వీట్ అందుకుంటూ అన్నాడు ఎదురింటి మోహన్ రావు. కాదంకుల్, నాకు 7thలో 540 మార్క్స్ వచ్చాయి అందుకని మెరిసే కళ్ళతో అన్నది జ్యోతి. వెరీ గుడ్, ఇంతకీ నువ్వు పరీక్ష రాసిన సెంటర్ ఏది? చెప్పింది జ్యోతి. అదా, ఆ సెంటర్లో బాగా కాపీయింగ్ జరిగిందటగా, బిట్ పేపర్ అంతా ఎగ్జామినర్సే చెప్పేశారటగా స్వీట్ తింటూ అన్నాడు మోహన్ రావు. కాపీయింగ్ జరిగిన మాట నిజమే, కానీ నేను సిన్సియర్గానే పరీక్ష రాశాను అంకుల్ అన్నది జ్యోతి. ఆహా, నిన్ననట్లేదమ్మా నేను. ఏది ఏమైనా ఇదివరకటిలాగా పకడ్బందీగా జరగట్లేదు పరీక్షలు ఈ రోజుల్లో. జ్యోతికేమనాలో తెలియక వెళ్ళొస్తానంకుల్ అంటూ వెనుదిరిగింది. ఆంటీ, స్వీట్ తీసుకోండి, పక్కింటి వసంతకి స్వీట్ అందించింది జ్యోతి. ఏమిటి విశేషం? తడి చేతులు చీర చెంగుకి తుడుచుకుంటూ అన్నది వసంత. 7thలో నాకు 90% వచ్చిందాంటీ అన్నది జ్యోతి కాస్త గర్వంగా. కంగ్రాట్స్ జ్యోతి, ఇంతకీ నువ్వు ట్యూషన్ చదివింది రవి మాస్టర్ దగ్గరేనా? అడిగింది వసంత. అవునాంటీ జవాబిచ్చింది జ్యోతి. అలా చెప్పు సంగతి, మీ ట్యూషన్ మాస్టారు తన దగ్గర ట్యూషన్ చదివే పిల్లలకి స్లిప్పులు అందిస్తాడటగా, మీ అంకుల్కి కూడా మీ ట్యూషన్ మాస్టారు పరీక్ష సెంటర్ దగ్గరే కనిపించాడట చాలాసార్లు. అదోలా అనిపించింది జ్యోతికి. నాకు మా మాస్టారు ఏ స్లిప్పు అందించలేదా ఆంటీ, మేం పరీక్ష రాసి బయటికి రాగానే పరీక్ష ఎలా రాశామో కనుక్కునేవారు అంతే. అంతే అయ్యుంటుందిలే, అయినా మా మాస్టారు స్లిప్పులు అందించారని ఎవరైనా బయటికి చెప్పుకుంటారా? ఇవన్నీ ఓపెన్ సీక్రెట్స్, తనేదో జోక్ చేసినట్టు పెద్దగా నవ్వుతూ అన్నది వసంత. ముఖం చిన్నబుచ్చుకుని వస్తానాంటీ అన్నది జ్యోతి. ఆంటీ ఆంటీ ఎలాంటి కమెంట్ వినాల్సొస్తుందో అని భయపడుతూనే తలుపు కొట్టింది జ్యోతి. ఎవరు? ముఖం చిటపటలాడించుకుంటూ వచ్చింది రెండిళ్ల అవతల ఉన్న జాహ్నవి. తలుపు తీస్తూనే, నువ్వా? కల్పన కోసమేగా? మా కల్పన పరీక్ష తప్పింది తల్లి, నీతో ఆడుకోదిప్పుడు అన్నట్టు నీ పరీక్ష ఏమైంది అన్నది జాహ్నవి. ఆవిడ కోపానికి కారణం వాళ్ళ అమ్మాయి కల్పన పరీక్ష తప్పడమేనని అర్థమైంది జ్యోతికి. ఆ అమ్మాయి చాలా డల్ స్టూడెంట్, అయినా వాళ్ళ అమ్మ కానీ నాన్న కానీ దాని గురించి అసలు పట్టించుకోరు. ఇంతలో అప్పటి వరకు ఏడ్చిందేమో ఎర్రగా అయి ఉబ్బిన కళ్ళతో వచ్చింది కల్పన. ఇటువంటప్పుడు వాళ్ళకి స్వీటు ఇవ్వాలంటే భయం వేసింది జ్యోతికి. ఆ స్వీట్స్ ఏంటి? పరీక్ష పాస్ అయ్యావా? ఎన్ని మార్కులొచ్చాయి? ప్రశ్నల వర్షం కురిపించింది జాహ్నవి. అన్నిటికీ సమాధానం చెప్పింది జ్యోతి. అదృష్టంలే తల్లి, అదృష్టవంతుడిని తంతే గారెల బుట్టలో పడ్డాట. లేకపోతే ఇద్దరూ ఒకే సెక్షన్, ఇద్దరికీ ఒకే ట్యూషన్ మాస్టారు. అయినా మా కల్పన తప్పింది. ఏం చేస్తాంలే, ఎవరి గీత ఎటువంటిదో. దీర్ఘం తీస్తూనే కల్పన నెత్తిన రెండు మొట్టింది జాహ్నవి.
కల్పన మళ్ళీ ఏడుపు లంకించుకుంది. జ్యోతికి బాధ అనిపించింది. అసలు తను స్వీట్స్ పంచకపోయినా బావుండుననిపించింది. చివరగా సత్యమూర్తి ఇంటికి బయలుదేరింది. తలుపు తట్టబోయి లోపల నుంచి వస్తున్న మాటలు వింటూ అక్కడే ఆగిపోయింది జ్యోతి. జ్యోతికి 90% వచ్చింది. శేఖర్ ఫోన్ చేసి చెప్పాడు. అది సత్యమూర్తి గొంతు. ఆ జ్యోతికి అన్ని మార్కులు రావడం ఏమిటండి? పిల్ల చూస్తే ఎక్కువ చదివినట్టు కూడా కనిపించదు, సత్యమూర్తి భార్య అంటోంది. అవును, పరీక్షలప్పుడు కూడా రాత్రి 10ంటికే నిద్రపోయేదిట. విడి రోజుల్లో కూడా ఎక్కువగా బయట ఆడుతూనే కనిపించేది అంటున్నాడు సత్యమూర్తి. మనవాడు ఎంత కష్టపడ్డాడు, వెర్రి వెధవ. రాత్రి 12 వరకు పుస్తకం ముందేసుకుని కూర్చునేవాడు. అయినా పేపర్ దిద్దే టీచర్స్ కూడా వాళ్ళ మూడ్ని బట్టి మార్కులేస్తారటగా, నిజమేనా అంటోంది సత్యమూర్తి భార్య. కొంతవరకు అది కూడా నిజమేనేమో అంటున్నాడు సత్యమూర్తి. జ్యోతికి కళ్ళ నీళ్లు తిరిగాయి. ఇంక వాళ్ళ తలుపు కొట్టకుండానే తిరిగి వచ్చేసింది. అప్పుడే అందరికీ పనిచేశావా? ఏమన్నారందరూ? వెరీ గుడ్ అన్నారా? కంగ్రాట్స్ చెప్పారా అంటున్న జానకి జ్యోతి ముఖం అదోలా ఉండటం గమనించి గాబరా పడింది. మౌనంగా బెడ్ మీద పడుకొని దుఃఖం పొంగిరాగా వెక్కి వెక్కి ఏడుస్తోంది జ్యోతి. ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా ఏమైనా అన్నారా? అనునయంగా అన్నాడు శేఖర్. అందరికీ స్వీట్స్ ఇచ్చావా లేదా? అనుమానంగా అన్నది జానకి. వెక్కుతూనే అన్నది జ్యోతి. సత్యమూర్తి అంకుల్కి ఇచ్చావా? అడిగాడు శేఖర్. తల అడ్డంగా ఊపి మళ్ళీ వెక్కిళ్ళు పెట్టింది జ్యోతి. ముందు ఈ చల్లటి నీళ్లు తాగి తర్వాత ఏమైందో చెప్పు, ఐస్ వాటర్ కూతురికి అందిస్తూ అన్నది జానకి. మంచినీళ్లు తాగి జరిగిందంతా చెప్పింది జ్యోతి. నివ్వెరపోయింది జానకి. శేఖర్ నిట్టూర్చాడు. ఈ ప్రపంచం అంటేనే రకరకాల మనుషులు, రకరకాల మనస్తత్వాలు. ఎవరైనా కష్టపడి ఏదైనా విజయం సాధిస్తే అది అతడి అదృష్టం అంటారు. లేకపోతే వాడికి స్టార్ తిరిగింది, అందుకే పట్టిందల్లా బంగారం అవుతోంది అంటారు. కానీ జీవితంలో ఎంత కష్టపడితే, ఎన్ని ప్రయత్నాలు చేస్తే అంత సక్సెస్ అయ్యాడో అని అనుకోరు. అలా అనుకోవడానికి వారికి మనసొప్పదు. లేకపోతే వాడేదో అడ్డదారుల్లో పైకొచ్చాడంటారు. వాడిలా అడ్డదారి తొక్కితే మేమెప్పుడో పైకొచ్చేవాళ్ళం అంటారు. అక్కడికి వీళ్ళేదో నిజాయితీగా ఉన్నట్టు. ఇలాంటి మనుషుల మనస్తత్వాల గురించి ఏ చదువు నేర్పించదు. జీవితం గురించి తెలిపేవి ఈ అనుభవాల గురువులే. మన పని మనం నిజాయితీగా చేస్తున్నప్పుడు ఇలాంటి వారి మాటలని పట్టించుకొని బాధపడక్కర్లేదు. కూతుర్ని దగ్గరగా తీసుకుని ఓదార్పుగా అన్నాడు శేఖర్. ఇదండి anubhavale guruvulu అనే కథ. రచన adurthi bala గారు. ఈ కథ 14/8/2003లో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురించబడిందండి. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.